ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత ఉంటే మరి పది లక్షలతోటి ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఎందుకు విస్మరించిందో చెప్పాలని మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అమరుల కుటుంబాలకు నెలకు ఇరవై ఐదు వేల గౌరవం పెన్షన్ ఇస్తామన్నారు, వారి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఈ హామీలన్నీ ఏమైనాయో ఒకసారి ప్రభుత్వం నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. బడ్జెట్లో పెన్షన్ స్కీమ్ చేయూత కింద మరి కేటాయించింది పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక కోట్లు నిధులు మాత్రమే అధ్యక్ష. వృద్ధాప్య పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతామని ప్రకటించి, అలాగే నాలుగు వేలు ఉన్నటువంటి దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ అభయహస్త మేనిఫెస్టోలో మరి ఇరవై తొమ్మిది హామీగా ఉంది కదా అధ్యక్ష. వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి మరి కేవలం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక కోట్లు కేటాయిస్తే ఈ నిధులు ఏ రకంగా సరిపోతాయి? కొత్త పెన్షన్ ఏ రకంగా ఇస్తారు? ఉన్న వారికి ఏ రకంగా నాలుగు వేలు మరి రెండు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఆరు వేలు పెంచుతారు? మరి దీంట్లో మరి మరి ఉప ముఖ్యమంత్రి గారు దీనికి జవాబు చెప్తే బాగుంటుందని మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఏపీలో సాధ్యమైనటువంటి మరి పెన్షన్ల పెంపు తెలంగాణలో ఎందుకు సాధ్యమైతలేదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. మరి ఏపీలో chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం వెంటనే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసి అక్కడ ఉన్నటువంటి పెన్షన్ పెంచారు. మరి అప్పుల సంగతి మరి వారికి కూడా ఆ రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి, కానీ వారు అప్పులు ఉన్న తర్వాత కూడా ఇచ్చిన హామీల మేరకు పెన్షన్ పెంచారు. కానీ ఇక్కడ మాత్రం అప్పుల పేరు చెప్పేసి పెన్షన్లను పెంచకుండా ఎందుకు ఆపుతా ఉన్నారో మరి ఒక్కసారి మరి సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి తెలంగాణలో అన్ని రకాల పెన్షన్లు తీసుకుంటే అధ్యక్ష లబ్ధిదారులు నలభై నాలుగు లక్షల మంది అధ్యక్ష. దాంట్లో ఐదు లక్షల మంది మరి వికలాంగులు ఉన్నారు అధ్యక్ష. వారు కాకుండా బీడీ కార్మికులు, మహిళలు, ఒంటరి మహిళలు, వితంతులు, వృద్ధులు, మరి మరి హెచ్ఐవి బోధకాలు బాధితులు, డయాలసిస్ రోగులు, వీళ్ళందరినీ కలుపుకుంటే మరి వారందరికీ కొత్తగా వచ్చినటువంటి ఐదు లక్షల కొత్త మరి అప్లికేషన్లను కూడా తీసుకుంటే మీరు ఇచ్చినటువంటి మరి బడ్జెట్ అలొకేషన్ ఏ రకంగా సరిపోతుందో మరి సభకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి మరి కాంగ్రెస్ సర్కారు స్థానిక ఎన్నికలు నిర్వహించడం లేదు అధ్యక్ష. మరి ఈరోజు మరి అక్కడ రిప్రజెంటేషన్ లేకుంటే మరి ఏడాది కాలంలో స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం కాదని చెప్పి అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఎప్పుడు లోపల మీరు ఎన్నికలు చేస్తారు? మరి పంచాయతీ ఎన్నికలు నిర్వహించకుండా తాత్పర్యం చేస్తూ కాంగ్రెస్ పార్టీ తమది ప్రజాపాలన చెప్పుకుంటే ఏ రకంగా ప్రజాపాలన అవుతుందో మరి తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మరి గ్రామీణ ప్రాంతంలో అధ్యక్ష మీరు కూడా గ్రామీణ ప్రాంతాన్ని రిప్రజెంట్ చేసేటువంటి మరి మీరు కూడా ఎమ్మెల్యేగా మీకు తెలుసు అధ్యక్ష, గ్రామీణ ప్రాంతంలో ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో. అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మరి వర్కర్స్ కూడా శాలరీస్ ఇవ్వలేని పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు మీకు తెలుసు కాబట్టి నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి దాని లోతులోకి వెళ్లకుండా మరి ఎందుకంటే పల్లెలు దేశానికి పట్టుకొమ్మల్లో ఉన్నటువంటి మహాత్ముని ఆశయానికి కాంగ్రెస్ సర్కారు గొండు కొడుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. నిధులు లేక గ్రామాలు నీరసిస్తున్నాయి. బీఆర్ఎస్ పాలనలో నిధులు కొరత అలవటించినటువంటి నీరసిల్లినటువంటి పల్లెలు ఇప్పుడు కాంగ్రెస్ పదిహేను నెలల పాలనలో నిధులు లేక తమ పరిస్థితి పెనం నుంచి పోయలబడ్డట్టుగా ఉన్నదని చెప్పి భావిస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీలు పదిహేను నెలలుగా ఆర్థిక సంఘం ఎస్ఎఫ్సి నుంచి రావాల్సిన నిధులు కూడా విడుదల కావడం లేదు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వరకు నిధులు రావాలని చెప్పి మరి అక్కడ మరి చిన్న చిన్న పనులు చేద్దామంటే కూడా అక్కడ అవకాశం లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మాజీ సర్పంచులకు బిల్లులు ఏడాది దాటినా ఇంకా పెండింగ్ ఇరవై శాతం ఇప్పటి వరకు జరిగినా కూడా మరి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఇవ్వకపోవడంతో వారందరూ కూడా మొన్న మరి అసెంబ్లీని ముట్టడించేటువంటి పరిస్థితి అధ్యక్ష. వారు అల్టిమేటం ఇచ్చారు. మొన్న మరి స్వయంగా సెక్రటరియట్కి వెళ్ళి భట్టి విక్రమార్క గారిని కలవబోతే వారు కలవకుంటే వారు అక్కడ నినాదాలు ఇచ్చినటువంటి సంగతిని గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, అనేకమైనటువంటి పెండింగ్ బిల్లుల విడుదల కావడం విషయంలో మరి చొరవ తీసుకోవాలి.
మహేశ్వర్ రెడ్డి గారు ప్లీజ్. ఇంకా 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 నలుగురు ఇంకా నలుగురు గౌరవ సభ్యులు ఉన్నారు, ప్లీజ్. ఆల్రెడీ మీరు ఫార్టీ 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 మినిట్స్ మాట్లాడారు, మీరు ఫార్టీ మినిట్స్ మాట్లాడారు. Five five minutes please.
Close చేస్తా సార్. Thank you
ఇంకా నలుగురు సభ్యులు ఉన్నారు.
సార్. ఉంది సార్, టైం ఉంది కదా సార్. ఇంకా కావాలంటే సాయంత్రం నడపమనండి సార్. ఎల్ఏ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు. సాయంత్రం కూడా మేము కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాం సార్. పది గంటలు కాదు, రాత్రి పది గంటల దాకా కూర్చుంటాం. మరి అంతేకాదు అధ్యక్ష, స్థానిక సంస్థలకు మరి నిధుల కేటాయింపు లోపల మీరు శ్రద్ధ ఎందుకు చూపలేదు? అరకొర నిధులతోటి మహిళా సంక్షేమం సాధ్యమేనా అని అధ్యక్ష. ఎందుకంటే మహిళా సంక్షేమం కోసం బడ్జెట్లో కేటాయించింది రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల అధ్యక్ష. అంటే ఈ నిధులతో మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇవ్వాలంటే అది సాధ్యం కాదని తెలుసు. అంటే మీరు అప్పుడే మంగళం వాడేసినట్టుగా చాలా స్పష్టమవుతుంది అధ్యక్ష. మీరు ఇస్తామన్నటువంటి మరి కాలేజీలకు వెళ్ళే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్న సంగతి, మరి పెళ్ళైన వారికి తులం బంగారం ఇస్తామన్న సంగతి, మరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్న సంగతి మరి ఏ రకంగా సాధ్యమవుతుంది? ఏ రకంగా ఈ నిధులు మీరు కేటాయించారో ఒకసారి సభకు తెలియజేస్తే బాగుంటుంది అధ్యక్ష. మహిళల్ని ఆడపడుచుల్ని మీరు ఇచ్చిన మాట తప్పి మరి ఆ మహిళల్ని ఆడపడుచుల్ని మోసం చేసిన మాట వాస్తవం కాదా? మరి ఈ రకంగా మరి స్కీములు మొదలు ఈ ఈ డబ్బుతోటి మీరు చేయగలుగుతారని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అంబేద్కర్ అభయహస్తం పథకం నిధులు లేవు అధ్యక్ష. ఇది ఎస్సీ ఎస్టీలకు దగా చేయడం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎస్సీల సంక్షేమం కోసం గత ప్రభుత్వం దళిత బంధు పేరుతో పది లక్షలు ఇస్తామని చెప్పి అరకొరగా ఇస్తే మరి ఆ ప్రభుత్వం మీద కోపంతో ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీరు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా అధ్యక్ష. మరి పన్నెండు లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఎంతమందికి ఎన్ని కుటుంబాలకు ఇచ్చారు? మరి ఏ నియోజకవర్గానికి మేము తీసుకెళ్ళినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మరి కనీసం ఒక్క కుటుంబానికన్నా మీరు పన్నెండు లక్షల రూపాయలు దళిత సోదరులకు గిరిజన సోదరులకు ఏమైనా ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. కేవలం మీరు మేనిఫెస్టోలో పెద్ద అంశాలు మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈ రకంగా ఎస్సీ ఎస్టీలను పూర్తిగా మోసం చేశారని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. బీసీ సప్లాన్ చట్టబద్ధ చేయదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. బీసీ సప్లాన్లో కూడా మీరు మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఇరవై వేల కోట్ల రూపాయలు మీరు అలొకేట్ చేస్తామని చెప్పారు అధ్యక్ష. కేవలం ఈరోజు పదకొండు వేలు మాత్రమే మీరు అలొకేట్ చేశారు అధ్యక్ష. దాంట్లో మళ్ళా మరి టెన్ పర్సెంట్ మరి మైనార్టీ సోదరులు కూడా ఉన్నారని చెప్పి మీరు తెలియజేస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మైనార్టీలకు మీరు మూడు వేల కోట్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ నేను అదే మాదిరిగా మీరు మూడు వేల ఐదు వందల కోట్లు వారికి ఇచ్చుంటే మరి నలభై ఆరు శాతం ఉన్నటువంటి మరి యాభై ఆరు శాతం అని చెప్తా ఉన్నారు, మైనార్టీని కలిపితే నలభై ఆరు శాతం ఉన్నటువంటి హిందూ బీసీ సోదరులకు కేవలం పదకొండు వేల కోట్లు ఇవ్వడం ఇది మోసం కాదని అధ్యక్ష. కనీసం ఆ రేషియోలు ఇవ్వాల్సి వచ్చినా పదహారు నుంచి పద్దెనిమిది వేల కోట్లు ఇవ్వాలి కదా అధ్యక్ష. మీరు ఆ రేషియోలో కూడా మరి హిందూ బీసీ సోదరులకు మోసం చేయడం కాదా? మీరు చెప్పినట్టుగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి హిందూ బీసీ సోదరులను మోసం చేయడం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. లక్షల ఎకరాల్లో పంటలు ఎండు ఎండుతున్న సంగతి ఇరిగేషన్ శాఖ మంత్రి గారి గురించి అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, కాంగ్రెస్ మేనిఫెస్టో అమలు మేరకు పెండింగ్ లో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, తక్కువ డబ్బుతోటి ఎక్కువ ఆయకట్టు వచ్చేటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి టేలెండ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని స్వయంగా మంత్రి గారు అనేక సార్లు చెప్పారు అధ్యక్ష. కానీ ఈరోజు కొత్త ప్రాజెక్టుల మీద మరి దండిగా వేల కోట్ల రూపాయలు మీరు అలకేట్ చేసే అంశం లోపల మీరు చూస్తున్నటువంటి శ్రద్ధ, బడా కాంట్రాక్టర్ల కోసం మీరు పెట్టినటువంటి శ్రద్ధ ఈరోజు చిన్న కాంట్రాక్టర్లకు టేలెండ్లో ఉన్నటువంటి చిన్న చిన్న మరి టేలెంట్ వర్క్స్ ని కంప్లీట్ చేయడంలో ఎందుకు శ్రద్ధ చూపిస్తలేరని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే మీరు ఒకసారి చూసినట్లయితే మీరు ఇచ్చినటువంటి ప్రాజెక్టు నిధులు ఇప్పటి వరకు మీరు మొన్న మెయింటెనెన్స్ విషయంలో కూడా అధ్యక్ష, నారాయణపేట కొడంగల్ విషయంలో కూడా మీరు వేల కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా ఉత్తర తెలంగాణలో అనేకమైనటువంటి ప్యాకేజీలు ఉన్నాయి అధ్యక్ష. అక్కడ కేవలం వందల కోట్ల రూపాయలతోటి మరి వేల ఎకరాల ఆయకట్టు వచ్చేటువంటి మరి అనేకమైనటువంటి ప్రాజెక్టులను విస్మరించడం వాస్తవం కాదని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. సాగునీటి ఎద్దడి అధ్యక్ష కాలం తెచ్చింది కాదు అధ్యక్ష, ఇది ప్రభుత్వం తెచ్చిన ఎద్దడిగా కనబడతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే చెరువుల కింద ఉన్న పంట పొలాలు సాగునీరు లేక ఎండిపోతున్నాయి అధ్యక్ష. రైతులంతా రబీలో మరి వరి సాగు చేసి తర్వాత రైతు కమిషనర్ రైతు చైర్మన్ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారు చెప్తారు వరి వేసుకోవద్దని చెప్పారు అధ్యక్ష.
Close చేయండి, కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అంటే ఇది రైతుల్ని మరి పూర్తిగా విస్మరించడం కాదని అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, నేను ఒకటి అడుగుతాను, దేవాదుల మోటార్లు నలభై రోజులు పైగా నడవకపోవడంతో అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాల భూములు ఎండిపోతే నలభై ఒక రోజుల తర్వాత అక్కడ మంత్రులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవాదుల మోటార్లు రిపేర్ చేయడానికి నలభై రోజుల తర్వాత వెళ్తే ఎండిపోయిన తర్వాత మేము నీరు ఇచ్చినా కూడా అది లాభం లేదు అధ్యక్ష.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది మహేష్,
అవంతా కూడా ఇక్కడ పశువుల్లో గడ్డిగా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిన తర్వాత ఈరోజు దేవాదులలో నలభై ఒక్క రోజులు మోటార్లు చెడిపోయినా కూడా ఇప్పటి వరకు మీరు దాని మీద శ్రద్ధ పెట్టలేదంటే మంత్రులు ఏ రకంగా పనిచేస్తా ఉన్నారో వీరికి పేద రైతుల మీద
ప్లీజ్. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది మహేష్ రెడ్డి గారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది.
నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఎండిపోయినటువంటి పంటలు ఎండిపోయినటువంటి ప్రతి ఎకరాలకు ఇరవై వేల ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. కాంగ్రెస్ సర్కారు మొత్తం కేవలం కమిషన్ల మీద పెట్టే శ్రద్ధ పేద రైతుల మీద ఎందుకు పెడతలేదని అడుగుతా ఉన్నా అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కబ్జా ద్వారా బీఆర్ఎస్ లక్షల కోట్ల అవినీతి పాల్పడిందని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించినటువంటి రేవంత్ రెడ్డి గారు దీని మీద సమాధానం చెప్పాలని మరొకసారి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు ఇది కేవలం పైరవీల ప్రభుత్వంలో కనబడతా ఉంది కానీ ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ చేస్తామన్నటువంటి ఎక్కడ కూడా చిన్న ఆశ కూడా ప్రజలకు లేదనంటే ఈ ఏ రకంగా ఈ ప్రభుత్వం నడుస్తా ఉన్నదో నేను మీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. హైకమాండ్కి కప్పం కట్టడానికి కేవలం మంత్రుల వసూళ్లకు మాత్రమే ఈ ప్రభుత్వం నడుస్తుంది తప్ప నిజంగా ఉద్యోగులు వేల కోట్లు ఉద్యోగులకు వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డది ఈ సర్కార్ అధ్యక్ష. ఇటీవల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు జేఏసీ నేతలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కలిసి తమకు దాదాపుగా పదివేల కోట్లు బకాయి ఉందని వెంటనే విడుదల చేయాలని కోరిందంటే ఏ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందో అర్థమైంది అధ్యక్ష. బడా కాంట్రాక్టర్ల బిల్లులకే మోక్షం తప్ప చిన్న కాంట్రాక్టర్లకు, మాజీ సర్పంచులకు, ఉద్యోగుల బాకీలకు పెండింగ్ లో ఉన్నటువంటి వాటి కోసం ఎక్కడ కూడా ఈ ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, గత జనవరి తొమ్మిది జిహెచ్ఎంసీ వద్ద కాంట్రాక్టర్లకు రావాల్సిన పదకొండు వందల కోట్ల రూపాయల బిల్లులు చెల్లించాలని చెప్పి ప్రదర్శన చేసి ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేయడం కూడా బాధాకరం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రైతు భరోసా కోసం తెచ్చినటువంటి మరి అప్పుడు కూడా దాదాపు ఇక్కడ వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయల విలువైన భూములు తాకబెట్టి ఈ రోజు పదివేల కోట్లు తెచ్చి తొమ్మిది వేల కోట్లు రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పి వారికి ఇవ్వకుండా మరి బడా కాంట్రాక్టర్లకు మరి బిల్లుల కోసం ఖర్చు పెట్టడం అంటే ఇది ఎంత బాధాకరం అంటే ప్రభుత్వ సభను కూడా తప్పుదో పట్టించడమేనా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈ రోజు రైతు భరోసా స్కీమ్ అమలు చేసేందుకు ప్రభుత్వం వద్ద నిధులు లేకపోగా టీఐసి ద్వారా ఉన్న హైదరాబాద్ విలువైనటువంటి భూములు అధ్యక్ష, వాటిని కూడా యూనివర్సిటీ భూములు కూడా అమ్మడానికి ప్రయత్నం చేయడం ఇది చాలా బాధాకరం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, బిల్లుల మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇంత స్థాయిలో భారీ అవినీతి చే ఈ ప్రభుత్వం చేస్తుందని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారంటే, బాటంగానే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారంటే ఏ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందో ఒకసారి చివరిగా తప్పుడు చివరిగా తప్పుడు అంచనాలతో బడ్జెట్ సైజ్ పెంచారనేది అధ్యక్ష.
Please
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలు మొత్తం మూడు వేల నాలుగు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల అధ్యక్ష. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల అధ్యక్ష. మూలధనం కేవలం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్ల అధ్యక్ష. బడ్జెట్ రాష్ట్ర ఆదాయంలో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు పైగా చూపారు అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాది సవరించిన బడ్జెట్ గణాంకాలు తీసుకుంటే అధ్యక్ష రెండు లక్షల రెండు వేల కోట్లు చూపిస్తున్నారు అధ్యక్ష. అంటే అక్కడ రాబడి దాదాపుగా మరి తగ్గిపోయింది అధ్యక్ష, దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు తగ్గింది అధ్యక్ష. ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఏ ఏడాది వచ్చిన ఆదాయము లక్ష అరవై తొమ్మిది వేల కోట్లే అధ్యక్ష. ఇప్పుడు కూడా దాదాపుగా ఇదంతా కూడా నలభై యాభై వేల కోట్లు తగ్గుతుంది గతంలో ఏం చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష.
please
రెవెన్యూ తగ్గించి మీరు మీరు కేవలం మీ సైజు పెంచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, గొప్పలు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
Shri Akbaruddin sir.
Close చేయండి ప్లీజ్.
Only one page, only one only one page sir.
please కానివ్వండి కానీ
అధ్యక్ష, బీఆర్ఎస్ బాటలో కాంగ్రెస్ నడుస్తుందని చెప్పి జానారెడ్డి గారి మాట ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. గత పదేళ్లుగా బీఆర్ఎస్ సర్కార్ చేసిన తప్పిదాన్ని ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది. కాంగ్రెస్ ప్రతిపక్షం ఉండగా అప్పటి అధికారంలో బీఆర్ఎస్ ఇలాగే భారీ బడ్జెట్ అసెంబ్లీలో పెట్టినప్పుడు అప్పటి ప్రతిపక్ష నేత జానారెడ్డి గారు రాష్ట్రానికి వచ్చే సొంత ఆదాయము, కేంద్రం నుంచి వచ్చే నిధులు, అప్పులు చేయడానికి ఉన్న వెసులుబాటు అన్నింటినీ సరిగా బేరీజు వేసుకోకుండా కాంగ్రెస్ సర్కార్ తప్పు అప్పుడు kcr సర్కార్ తప్పు చేసిందని చెప్పి చెప్పారు అధ్యక్ష. మరి బడ్జెట్ ఆశల పల్లకిలో ఊరేగించి మాదిరిగా ఉందని ప్రజలను భ్రమింపజేసినట్టుగా అప్పుడు చెప్పారు కదా అధ్యక్ష. ఇప్పుడు మరి మీరు అదే బాటలో నడుస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అంచనాల బడ్జెట్ వేల కోట్ల కోత లేకుండా సవరించే బడ్జెట్ ఉంటుందా? ఈరోజు రివైజ్ ఎస్టిమేషన్ లేకుండా మీ బడ్జెట్ ఉంటుందా? సవరించే బడ్జెట్ లేకుండా ఈ బడ్జెట్ ఉంటుందా? ఒకసారి సభకు మరి గౌరవ మరి ఉప ముఖ్యమంత్రిగా తెలియజేయాలని చెప్పి నేను తెలియజేస్తాను అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష. ఇప్పుడు మొన్న మొన్నటికి మొన్న.
ప్లీజ్ అక్బరుద్దీన్ సాబ్.